Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్తే. కీలపట్ల పంచాయతీ సర్పంచ్ చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. కీలపట్ల పంచాయతీలో జరార్పల్లి గ్రామం ఇది. నిన్న ఏనుగుల దాడిలో ఇల్లు అనేది ధ్వంసం చేయడం జరిగింది. వీళ్ళు ఊర్లో స్థలం లేక, ఇల్లు లేక వాళ్ళు ఇక్కడే పొలం దగ్గరే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ ఇల్లు కట్టుకొని జీవిస్తున్నారు. ఇక్కడ నిన్న పొద్దున్న ఒక 5 గంటల జాములో వచ్చి ఏనుగులు వచ్చి వాళ్ళ ఇంటి పైకి వచ్చి లోపలంతా గోలంతా దొబ్బేసి కూడా వాళ్ళు పనుకో ఉంటే వాళ్ళు చూసి భయాందోళనతో వాళ్ళు పరుగులు పెట్టడం జరిగింది. లోపల ఉన్న ధాన్యాలు, వడ్లు కానీ రాగులు కానివ్వండి అన్నీ కూడా తినేసి గోడ దొబ్బిచ్చేసి ఇక్కడ చాలా వరకు నష్టం చేసేసి వాటి పాటిని వాడు వెళ్ళిపోయినాయి. వీళ్ళకు చాలా వరకు నష్టం జరిగింది. ఈ నష్టాన్ని కూడా ఫారెస్ట్ ఆఫీస్ రేంజర్ వాళ్ళకంతా తెలియపరచడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ ఏమేమి నష్టపరిహారం ఉందో అవన్నీ చెప్పి చూసి రాసుకొని వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే అమరన్న గారికి ఈ విషయం అంతా కూడా ఇదంతా కూడా తెలియపరుస్తాను. అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ వీళ్ళకు ఊర్లో ఏదైనా స్థలం చూపించి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కూడా శాంక్షన్ చేయించమని చెప్పి వీళ్ళందరి తరఫున కూడా అన్నగారికి నేను తెలియపరుస్తాను. అలాగే ఇక్కడ కీలపట్ల పంచాయతీలో వీళ్ళు ఒకరిదే కాదు సమస్య, ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. రైతులందరూ కూడా ఏదైనా పంట చేయాలంటే కూడా చాలా వరకు భయపడుతూ ఉన్నారు. పంట అంతా చేసి లాస్ట్లో కోతకు వచ్చే టైంలో కూడా ఏనుగులు వచ్చి ధ్వంసం చేసి అంతా కూడా నాశనం పడిస్తున్నాయి. అందుకని చాలా వరకు రైతులందరూ కూడా పంటలు చేయడానికే మానేస్తున్నారు. ఇదంతా గమనించి అమరన్న గారు పైదాకా తీసుకెళ్లి ఏనుగుల దాడి నుంచి మాకు రక్షించాలని కోరుకుంటున్నాము. ఏనుగులు బెడద లేకనా మాకు ఈ ఏరియాకంతా కూడా చేయాలని అన్నగారిని, అమరన్న గారిని మేమంతా కూడా కోరుచున్నాము. ఇట్లా మీ సర్పంచ్ ఆయన వచ్చిన తెలుసా?
మాకు కూడా తెలియదు. నేను ఇందాక చూస్తే దాన్ని ఒకసారి చూడు, ఆయన ఎట్లా మాట్లాడినాడు ఆయన.
ఈడికి వచ్చినాడా? ఎప్పుడా?
షేక్ చేయాలి.